హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు మన రేణూస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీ ముందుకు వచ్చాను. ఇందులో ఇక్కడ కనిపిస్తున్న ప్రొడక్ట్సే కాకుండా మీకు ఏమి కావాలన్నా కొనుగోలు చేయొచ్చు. మన రేణూస్ చారిటబుల్ ట్రస్ట్ సర్వీస్ ఇస్తుంది, హోమ్ డెలివరీ కూడా చేస్తుంది. ట్రస్ట్లో మనం కొనడం ద్వారా వచ్చే లాభం ఏంటంటే, మనం ఎంత కొంటామో, ఎగ్జాంపుల్ 1000 రూపాయలకు కొన్నామనుకోండి, 1000లో 500 క్యాష్ బ్యాక్ వస్తుంది వాయిదాల పద్ధతిలో. ప్రతి నెల 15వ తారీఖు, 28వ తారీఖు మీ అమౌంట్ వచ్చే వరకు క్యాష్ బ్యాక్ వస్తుంది. 50% సరుకులు కూడా వస్తాయన్నమాట. 50% సరుకులు, 50% క్యాష్ ప్రతి నెల 15, 28వ తారీఖుల్లో వస్తూ ఉంటాయి. మీ 1000 రూపాయలు వచ్చే వరకు వస్తాయి.